దేవుని 10 ఆజ్ఞలు. దేవుడు మోషేకు సీనాయి పర్వతంలో 10 ఆజ్ఞలను ఇచ్చాడు. ఈ 10 ఆజ్ఞలు మన ఆత్మీయ, నైతిక జీవనానికి పునాది. ఇవి దేవుని ప్రేమ, న్యాయం ఆధారంగా మనలను నడిపించే ఆజ్ఞలు. మొదటి ఆజ్ఞ: నేను యెహోవా నీ దేవుడను, నన్ను మాత్రమే ఆరాధించుము. నీకు నన్ను తప్ప వేరే దేవతలు ఉండకూడదు. దేవుడు ఏకైక దేవుడు. ఆయనను మాత్రమే ఆరాధించాలి. రెండవ ఆజ్ఞ: విగ్రహారాధన చేయకూడదు. నీకు ఆకాశమందలి, భూమిమీదనున్న, సముద్రమున ఉన్నవాటికి పోలికగల ప్రతిమలను చేయకూడదు. దేవుని ఆరాధన శుద్ధమైనది ఉండాలి. విగ్రహాలు, బూటకపు ఆరాధనలు చేయకూడదు. మూడవ ఆజ్ఞ: దేవుని నామాన్ని వృధాగా ఉపయోగించకూడదు. నీ దేవుడైన యెహోవా నామాన్ని వ్యర్థంగా ఉపయోగించకూడదు. దేవుని నామం పవిత్రమైనది. అసత్య ప్రమాణాలు, అశ్రద్ధగా ఆ నామాన్ని ఉపయోగించకూడదు. నాలుగవ ఆజ్ఞ: విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఉంచుము. నీవు విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఉంచవలెను. దేవునికి సమర్పణగా ఒక ప్రత్యేకమైన రోజును గౌరవించాలి. ఐదవ ఆజ్ఞ: నీ తల్లిదండ్రులను గౌరవించుము. నీ తండ్రిని, నీ తల్లిని గౌరవింపుము. తల్లిదండ్రులను గౌరవించడం దేవుని ఆశీర్వాదాలకు కారణమవుతుంది. ఆరవ ఆజ్ఞ: హత్య చేయకూడదు. నీవు హత్య చేయకూడదు. మనుష్య జీవితం దేవునిచే సృష్టించబడింది. అది పవిత్రమైనది. ఏడవ ఆజ్ఞ: వ్యభిచారం చేయకూడదు. నీవు వ్యభిచారం చేయకూడదు. పరిశుద్ధతతో జీవించాలి. శారీరక, మానసిక అశుద్ధతల నుండి దూరంగా ఉండాలి. ఎనిమిదవ ఆజ్ఞ: దొంగతనం చేయకూడదు. నీవు దొంగతనం చేయకూడదు. సత్యసంధతతో న్యాయంగా జీవించాలి. తొమ్మిదవ ఆజ్ఞ: అబద్ధపు సాక్ష్యమును పలకకూడదు. నీవు అబద్ధపు సాక్ష్యమును పలకకూడదు. నిజాయితీతో, నైతికతతో జీవించాలి. పదవ ఆజ్ఞ: మన పక్కవారి ఆస్తిని అసూయపడకూడదు. నీ పొరుగువాని ఇంటిని, భార్యను, సేవకుడిని, ఆస్తులను కోరికపడకూడదు. తృప్తిగా జీవించాలి. దేవుడు మనకు ఇచ్చినవాటిని గౌరవించాలి. ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీరు మాకు ఇచ్చిన 10 ఆజ్ఞలను మనస్సులో ఉంచుకుని జీవించే శక్తిని మాకు దయచేయండి. మీరు మాత్రమే ఆరాధింపదగిన దేవుడవని గుర్తుంచుకునేలా మమ్ములను నడిపించండి. మేము నిజాయితీ, న్యాయంతో జీవించేందుకు మార్గనిర్దేశం చేయండి. మీ సత్యాన్ని అనుసరించి మీ మార్గంలో నడుచుకునే విధంగా మమ్ములను ఆశీర్వదించండి. ఈ ప్రపంచపు అసత్యాల నుంచి, పాపాల నుండి మమ్ములను రక్షించి పరిశుద్ధ జీవితాన్ని అనుసరించేలా మార్గదర్శనం చేయండి. యేసుక్రీస్తు పవిత్ర నామంలో ప్రార్థిస్తున్నాము. ఆమెన్.